పుండు మానాలంటే ముందు రక్త ప్రసరణ ఇంప్రూవ్ చేయాలి. దానికి రెండు రకాలండి. ఒకటి క్లినికల్ ఎగ్జామినేషన్ చేసి కాళ్ళకి స్కాన్ చేసి ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసి కాళ్ళకి సర్క్యులేషన్ తగ్గిందని ఎప్పుడు మనం నిర్ణయానికి వస్తామో అప్పుడు సిటీ యాంజియోగ్రామ్ అని ఒక యాంజియోగ్రామ్ అండి. హార్ట్కి ఎలా యాంజియోగ్రామ్ చేస్తామో CT angiogram of lower limbs. దానివల్ల కాళ్ళకి రక్త ప్రసరణ ఎంత తగ్గిందో తెలుస్తుంది. దాన్ని బట్టి ఎక్కడ తగ్గిందో తెలుస్తుంది, ఏ లెవెల్లో తగ్గిందో తెలుస్తుంది. అంటే తొడ పైన భాగమా తొడ కింద భాగమా సర్క్యులేషన్ ఇబ్బంది తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు. దాన్ని మనం సిటీ యాంజియోగ్రామ్ ద్వారా నిర్ణయించుకుంటే దానికి రెండు విధాలుగా ఆపరేట్ చేయొచ్చు. ఒకటేమో ఓపెన్ మెథడు, రెండోదేమో యాంజియోప్లాస్టీ. అంటే ఏంటంటే కాళ్ళల్లో హార్ట్లో యాంజియోప్లాస్టీ ఎలా చేస్తున్నట్టే కాళ్ళకు కూడా యాంజియోప్లాస్టీ చేస్తాం. అంటే కాళ్ళకి సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయాలి. సపోజ్ కాళ్ళల్లో సర్క్యులేషన్లో డిస్క్రీట్ లీషన్స్ ఉంటే, అంటే స్మాల్ స్మాల్ స్టినోటిక్ లీషన్స్ ఉంటే మనం యాంజియోప్లాస్టీ ద్వారా కాళ్ళకి సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయొచ్చు. అదే లాంగ్ అక్లూజన్ ఉందనుకోండి, లాంగ్ సెగ్మెంట్ అక్లూజన్ ఉంటే సర్క్యులేషన్ లేకపోతే మాత్రం maybe because of cholesterol or smoking వల్ల కానీ ఏమన్నా రక్త ప్రసరణ తగ్గుంటే దానికి బైపాస్ సర్జరీస్ ద్వారా, అంటే ఓన్ పేషెంట్ సెఫనస్ వీన్ అన్న బైపాస్ చేయాలి, లేకపోతే గ్రాఫ్ట్స్, సింథటిక్ గ్రాఫ్ట్స్ ద్వారా కూడా మనం బైపాస్ చేయొచ్చు. సో కాళ్ళకి సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తే యాంటీబయాటిక్స్ తర్వాత అడ్జువెంట్ థెరపీ కింద ఉపయోగపడుతుంది. అంటే కాళ్ళకి సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయగలిగితే పుండ్లు దాని అవే మారిపోతాయి. అంతే తప్ప కాళ్ళకి సర్క్యులేషన్ లేకపోతే మీరు ఎన్ని ఆయింట్మెంట్స్ ఇచ్చినా ఎన్ని మందులు పెట్టినా పుండ్లు మానవు. That is the importance of vascular surgeon in diabetic foot. Thank you.